హలో అండి, నేను మీ Gayathri Sri matre namaha. ఇదిగోండి, కూరగాయలు ఇంట్లో ఏమేమి ఉన్నాయో కొంచెం పక్కన పెట్టుకున్నా. ఇంకా ఉన్నాయి కానీ అవి నిన్న మొన్న చేసినవి కాకుండా ఉన్న వాటిట్లో ఏమేం కర్రీస్ చేసుకోవాలి, అన్నంలోకి కర్రీనా పచ్చడా పప్ప ఎట్లా మెయింటైన్ చేయాలనేది ఆలోచిస్తున్నాను. ప్రస్తుతానికైతే నాకు ఇవి పచ్చిమిర్చి, కొత్తిమీర, దీంట్లో కొన్ని పుదీనా ఆకులు కూడా ఉన్నాయి. ఇవి కొంచెం కొబ్బరి, కొద్దిగా అదే క్యాబేజీ ముక్క, వీటితో మనము ఏం కర్రీస్ ఏం వెరైటీగా ప్రిపేర్ చేసుకొని రైస్లోకి పూట అడ్జస్ట్ చేద్దామా అని ఆలోచిస్తున్నాను. ఆలోచిస్తే నాకు పచ్చిమిర్చి ఈ ఆకులతో కలిపి, కొత్తిమీర పుదీనా ఉన్న ఆకులతో కలిపి చక్కగా పచ్చడి నూరుకోవచ్చు. కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టమైతే. నెక్స్ట్ ఇది పప్పులో వేసుకోవచ్చు. cabbage పప్పు చాలా బాగుంటుంది, పప్పులో వేసుకోవచ్చు. ఎలా చేయాలా అని నా దగ్గర ఇంకా కాకరకాయ, టమేటా, గోరుచిక్కుడు ఇవన్నీ ఉన్నాయి కానీ అవి నిన్న మొన్న తిన్నాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ అవే చేస్తే తినరు. కాబట్టి ఎట్లా చేయాలి, ఇంట్లోకి నిన్న చేసినవి మళ్ళీ ఇవాళ చేయకుండా ఉన్న కూరగాయలతోటి అడ్జస్ట్ చేసుకునేటట్టు మనం రోజు ప్లాన్ చేసుకోవాల్సిందే. ఆడవాళ్ళకి ఉండే టాస్క్లు ఇంట్లో ఇట్లాంటివే ఉంటాయి. సరే, ఇప్పుడు నేనైతే ఈ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ పచ్చడి ఎట్లా చేద్దామో ఏంటో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే నేను పప్పు కడుక్కుని పక్కకు పెట్టుకుంటున్నానండి. పప్పు కడిగితే, పప్పు ఉడికితే అది పోపుకేసుకోవచ్చు కదా. ఇదంతా కడుగుదాం, ఒకటికి 2 సార్లు కడుక్కోవాలి. ఇది పొట్టు పప్పు కాబట్టి పొట్టు తేలుతోంది. పప్పు కడిగేసాను. సరిపడా వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టేసుకుందాము. కుక్కర్ పెట్టేసుకున్నామండి. విజిల్ కూడా పెట్టుకుంటే విజిల్స్ వస్తాయి. మనం ముందే పప్పుతో పాటు క్యాబేజ్ కూడా పెట్టుకుంటే పేస్ట్ అయిపోతుందండి. అందుకని ఫస్ట్ పప్పుని విజిల్స్ రానిచ్చి అప్పుడు సెకండ్ టైము ఇది వేయాలండి. చూపిస్తాను మీకు ఎట్లనో cabbage పప్పు. ఇప్పుడైతే ఇది కట్ చేసుకుందాము. ముందైతే చింతపండు నానబెట్టుకుందామండి. పప్పులోకి పచ్చడిలోకి అవసరం వస్తుంది కదా. ఇది నానుతూ ఉంటుంది, కొంచెం ఇట్లా అని పెట్టుకుంటే తొందరగా నానుతుంది. ఇప్పుడు పచ్చడికి అన్నీ ఇవి కట్ చేసుకున్నామండి. పొడుగు పొడుగ్గా ఉండే కదా కట్ చేసుకున్నా. కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నా, మరీ ఎక్కువ అయితే మళ్ళీ అవి 2-3 రోజులు తినరు. అందుకని కొంచెం అయ్యేటట్టు ఈ రోజుకి అయ్యేటట్టు చేస్తున్నాను. అట్లానే పప్పులోకి పచ్చిమిర్చి ఇవి తరిగేసి పెట్టుకున్నాను. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసిందండి. పక్కన ఈ ప్యాన్ పెట్టుకున్నాను, ఎందుకంటే పచ్చడికి వేయించుకోవాలి కదా.
అందుకని ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. పచ్చడి అంటే కంపల్సరీ మేము మెంతులు యాడ్ చేస్తాం ఫస్ట్. మీరందరూ పచ్చళ్ళల్లో వేసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే మా ఇంట్లో అయితే అందరం కంపల్సరీ ముందు మెంతులు యాడ్ చేస్తాము. తర్వాత ఈ పచ్చిమిర్చి కొత్తిమీర రెండు వేసేస్తున్నాం. ఎందుకంటే పచ్చిమిర్చి కట్ చేయలేదు కదా, అవి మీద పడితే చిల్లుతాయి. రెండు కలిపేస్తే కాస్త ఎగరటం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు వీటిని కొంచెం సేపు వేగాలి. ఇవి దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందామండి. పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. అవి మగ్గేదాకా వెయిట్ చేద్దాము. కర్రీలే కాదు, మనం రైస్ కూడా పెట్టుకోవాలి కదా. బియ్యం కడిగేసుకున్నాను ఆల్రెడీ. సరిపోను వాటర్ పోసుకుందాము. ఇవి నానుతూ ఉంటే లాస్ట్కు పెట్టుకోవచ్చు. ఎవరైనా అన్నం వండటం రాని వాళ్ళు ఉంటే నీళ్లు పోసుకొని ఇట్లా పెట్టి చూసుకోవాలి. బియ్యం మీద ఈ గీత మధ్య గీతకి సరిపడా నీళ్లు పోస్తే సరిపోతాయి నీళ్ళు. కొంచెం మెత్తగా తింటే ఇంకొద్దిగా కొంచెం పైకి పోసుకోవచ్చు. మామూలుగా అయితే పొడి పొడిగా తినే వాళ్ళందరికీ సరిపోను ఇట్లా ఉంటాయి. కొద్దిసేపు నానితే ఇంకా బాగుంటుంది అన్నము. సరే, ఇట్లా కడిగి పక్కకు పెట్టేశాను. ఎంతవరకు ఫ్రై అయినాయో చూద్దాము. చాలండి, మరీ రోస్ట్ కావక్కర్లేదు. బంద్ చేసుకున్నాను నేను. ఇవి కొంచెం చల్లారాలి, అప్పుడే మిక్సీలో వేసుకోవటానికి వస్తుంది. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే దీంట్లో మనం కట్ చేసుకున్న కొబ్బరి పీసెస్, ఇవి వేయించక్కర్లేదు కాబట్టి పచ్చివే వేసేసిన. వేయిస్తే వేరే టేస్ట్ మారుతుంది. కొబ్బరి ఎట్లయినా టేస్ట్ బాగానే ఉంటుంది, పచ్చి రుచి కమ్మగా ఉంటుంది. అట్లనే మనం ఫ్రై చేసుకున్న మిర్చి, ఈ కొత్తిమీర ఇవన్నీ దీంట్లో వేసుకుందాము. మనం సరిపడినంత చింతపండు దీంట్లో వేసుకున్నామండి. మనకి పులుపు అవసరం కదా ఏ పచ్చడైనా. అట్లనే కొద్దిగా టేస్ట్కి సరిపడా ఉప్పు, మనకి ఎంత పడుతుందో తెలుస్తుంది కదా, అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకొద్దాము. కుక్కర్ చల్లగా అయిందో లేదో చూద్దాం. చల్లగా అయిపోయిందండి. చూస్తున్నారు కదా, పప్పు అంతా మెత్తగా అయింది. ఇది ఇంట్లో పట్టించుకున్న పప్పు, అందుకనే కొంచెం పొట్టు అది ఉన్నది, పూర్తిగా పోదు మనం పట్టించిన పప్పు. అందుకనే కొద్ది కొద్దిగా ఉండేసరికి విజిల్కి కూడా అప్పుడప్పుడు అడ్డం పడుతుందండి. మనం చూసుకుంటూ ఉండాలి ఇట్లాంటి పప్పులు పెట్టినట్టు, లేకపోతే కుక్కర్కి ఇరికి కుక్కరు డ్యామేజ్ అయ్యే ఆగమయ్యే ప్రమాదం ఉంది. మనం సరిపడినంత ఫస్ట్ పసుపు వేసుకున్నాము. అట్లనే దీంట్లోకి మనం తరిగి పెట్టుకున్న క్యాబేజీ, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకున్నాము.
మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు కొంచెం వేసుకున్నాను. దాంట్లో వాటర్ ఎక్కువ లేవు కాబట్టి మళ్ళీ కొంచెం జ్యూసు పిసికింది పోసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ లిడ్ క్లోజ్ చేద్దాము కున్నానండి. ఇది 1 or 2 whistles, 1 అయితే సరిపోతుంది. ఇంకొంచెం మెత్తగా కావాలంటే 2, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. క్యాబేజీ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరనే ఉడుకుతుంది. ఇప్పుడు మనం మళ్ళీ విజిల్స్ వచ్చినాక బంద్ చేసుకుందాము. మన పచ్చడి రెడీ అయిపోయిందండి. చక్కగా గ్రైండ్ చేసుకుందాం. మనకి ఎంత మెత్తగా కావాలంటే అంత సాఫ్ట్గా చేసుకోవచ్చు. కానీ నూరిన పచ్చళ్ళు ఇట్లా ఉంటేనే బాగుంటాయి. మరీ వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ అవసరం లేదు. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడన్నా ఇలా చేసుకున్నారో లేదో ఒకసారి నాకు చెప్పండి, కామెంట్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, నోటిఫికేషన్స్ వస్తాయి ఎప్పటికప్పుడు. అది ప్రెస్ చేస్తే కొంచెం ప్రెస్ చేసి నాకు కామెంట్ చేయండి. లైక్ అయితే తప్పనిసరి మర్చిపోకుండా చేస్తే వేరే వాళ్ళకి ప్రమోట్ అవుతుందండి. వీడియో ఇంకో 10 మంది చూసే అవకాశం ఉంటుంది మీరు లైక్ చేయటం వల్ల. చూడండి ఎంత ఫాస్ట్గా తొందరగా అయిపోయిందో. ఈ పచ్చడి ఇంతటితో క్లోజ్ అయిందండి. మనకు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నూరుడు పచ్చళ్ళకి వేయాలని కంపల్సరీ ఉండదు. ఎందుకంటే మనం అన్నంలో నెయ్యి వేసుకొని తింటాం కాబట్టి ఆ టేస్ట్కి ఇది సరిపోతుంది, బాగుంటుంది. అట్లనే మనం పెట్టిన పప్పు విజిల్ ఒకటి వచ్చేసిందండి. ఇక బంద్ చేస్తున్నాను నేను. చల్లారేసరికి అది సెట్ అయిపోతుంది అండి. పప్పు ఉడికిపోయింది. పోపు వేసుకోవడానికి రెడీ చేసుకున్నామండి. అవి చిటపట్లాడి అట్లానే కొద్దిగా ఇంగువ దీంట్లో వేసుకుంటున్నాము. మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఇంగు వేస్తే. అలానే పప్పు దీంట్లో వేసేసుకున్నాము. ఇప్పుడు చిటపట్లాడుతున్నాయి కదా, వేగినాయి. అట్లానే కరివేపాకు, చెట్టుకు చీడొచ్చి ఆకులే ఉండట్లేదండి. పప్పు అంతా దీంట్లో వేసేసుకొని కొంచెం సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాము. కొద్దిగా కారము, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి పోపులో వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలండి. అన్నీ కలిపి కారం ఎక్కువ అవుతుంది.
అట్లనే చింతపండు రసం కొంచెం వేసుకుంటున్నానండి టేస్ట్ వైజ్కి. చింతపండు వేయకపోతే మొత్తం చప్పగా ఉంటుంది, అందుకని కొద్దిగా చింతపండు రసం. కంప్లీట్ అయిపోయిందండి cabbage పప్పు. అట్లనే కొత్తిమీర, పుదీనా, కొబ్బరి కలిపిన పచ్చడి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఒక పూటకు అవసరమయ్యే వంటని చక్కగా త్వర త్వరగా చేసేసుకోవచ్చు. ఇక ఒక రైస్ పెట్టుకుంటే మనకి పూర్తిగా వంట రెడీ అయిపోయింది, తినడానికి రెడీ అయిపోయినట్టు. నా పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములు.